హలో హాయ్ నమస్తే, welcome back to my channel. It's me Priya. ఈరోజు ఇంకో డిఫరెంట్ టైప్ కుచ్చులండి. దానికి కావాల్సిన మెటీరియల్ ఇది. అండ్ శారీ వచ్చేసి ఇది. శారీ ఇది కూడా డబల్ కలర్, బట్ నేనైతే సింగిల్ కలర్తో మొత్తం ఫినిష్ చేస్తాను. నెక్స్ట్ దానికి వచ్చేసి ఈ పూసలండి. ఇవి చాలా చిన్నగా ఉంటాయి పూసలు. అండ్ ఇవి బీడ్స్, ఈ రెండు యూజ్ చేస్తాను. అండ్ ఆ చిన్న పూసల కోసం ఇది చాలా చిన్న నీడిలండి, ఎందుకంటే పూసలు మామూలు నీడిల్కి ఎక్కువ, అందుకని ఈ నీడిల్. నెక్స్ట్ శారీ అంతా వచ్చేసి ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఇదంతా వన్ ఇంచ్ దూరంలో వన్ వన్ ఇంచ్ గ్యాప్తో ఇలా మార్కింగ్ చేసుకున్నాను చూడండి. One inch, next one inch, next one inch, అలా శారీ మొత్తం మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసి పెట్టుకున్న తర్వాత నేను చూపించాను కదండి బీడ్స్. ఆ బీడ్స్ని ఫస్ట్ మన దగ్గర ఫెవిక్విక్ ఉంటుంది కదండి, మనం కుందన్స్ పెట్టుకుంటాం కదా, ఇది ఫెవిక్విక్ కుందన్ స్టిక్ చేసుకోవడానికి యూజ్ చేస్తాం కదండి ఆ ఫెవిక్విక్. బాటిల్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అనుకుంటాను. అండ్ చాలా రోజులు వస్తుందండి, చాలా వాటికి వస్తుంది. ఇలా ఎక్కడైతే మనం మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఫెవిక్విక్ ఇలా రౌండ్గా అనేసి ఆ బీడ్ని కొంచెం స్టిక్ చేయాలి. ఇలా పళ్ళు మొత్తం స్టిక్ చేసుకుంటూ వెళ్ళాలి బీడ్స్ అన్నీ. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత ఇలాగే కాసేపు వదిలేయాలండి, ఎందుకంటే లెఫ్ట్ చేసిన లీవ్ చేస్తే ఏంటి అంటే కొంచెం ఆ బీడ్స్ అనేవి స్టిక్ అవుతాయి. దానివల్ల మనం వేసేటప్పుడు ఏంటి అంటే ఈ బీడ్ అనేది పక్కకు జరగకుండా ఉంటుంది, అవి అనేది మంచిగా ఆరిపోతాయి. తర్వాత నేను చూడండి ఇక్కడ ఒక కార్డ్బోర్డ్ తీసుకున్నాను, ఒక స్కేల్ సైజ్ అంతే, జస్ట్ స్కేల్ ఎంత ఉందో ఆ సైజు మాత్రమే. నెక్స్ట్ చూడండి నీడిల్కి నేను ఫోర్ స్టడ్స్ దారం అయితే తీసుకున్నాను. ఫోర్ ఫోర్ ఎయిట్ అవుతాయి, రెండు కలిపి చివరన అలా ముడి వేసుకున్నాను. ముడి వేసుకున్న తర్వాత మనం ఏవైతే స్టిక్ చేసుకున్నామో స్టిక్ చేసుకున్నాం కదండి, అందులోంచి ఫస్ట్ నీడిల్ బయటికి తీయాలి. చివరి దాకా బయటికి తీసుకొని దారం కూడా కొంచెం ఎక్కువగా ఎక్కించుకోండి, ఎందుకంటే మనకి ట్వంటీ రౌండ్స్ అన్నా వచ్చేలాగా ఎక్కించుకోవాలి దారం. ఇలా ఫస్ట్ తీసిన తర్వాత అందులో నుంచి మళ్ళీ దారంలో నుంచి నీడిల్ తీసుకొని ఇలా ఒక ముడి పడేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏవైతే తీసుకున్నామో పూసలు, అది ఫస్ట్ ఒకటి నీడిల్కి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అది దారం ఎక్కడైతే ఉందో అక్కడికి ఫస్ట్ బీడ్ దగ్గరికి అనేసుకోవాలి. అనేసుకున్న తర్వాత మనం ఏదైతే కార్డ్బోర్డ్ ఒక స్కేల్ సైజ్ తీసుకున్నాం కదా, ఆ కార్డ్బోర్డ్ని పైన ఉన్న బీడ్ కింద పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ కా ఆ కార్డ్బోర్డ్ మీదకి ఫస్ట్ పూస అనేసుకోవాలి. తర్వాత ఆ కింది నుంచి ఆ బీడ్ ఏదైతే ఉందో కింది నుంచి ఆ బీడ్ లోపలికి మనం నీడిల్ అయితే పైకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ స్ట్రైట్గా అనుకోవాలి. అలాగే మళ్ళీ సేమ్ నెక్స్ట్ పూస తీసుకోవాలి, అది ఫస్ట్ కార్డ్బోర్డ్ పైకి అనేసుకోవాలి. కార్డ్బోర్డ్ దగ్గరికి వచ్చేదాకా అనుకోవాలి, పైకి అనుకోవాలి. ఎందుకంటే కిందికి అనుకున్నామంటే మళ్ళీ కిందికి వెళ్ళిపోతుంది కదా, అయినా కూడా నో ప్రాబ్లం. తర్వాత మళ్ళీ సేమ్ ఆ బీడ్లో నుంచి మళ్ళీ నీడిల్ బయటికి తీయాలి. అలా ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయాలి. కాకపోతే ప్రతిసారి ఏంటి అంటే కింద స్ట్రైట్ చేసుకోవాలి మనం. ఇక్కడ అలా పక్క పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. అలా వెళ్ళకుండా ఫస్ట్ ఏ నీడిల్ మీద ఏ థ్రెడ్ మీద అయితే ఉందో ఆ థ్రెడ్ మీదనే వచ్చేలాగా చుట్టేటప్పుడు కంటిన్యూగా వచ్చేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ సేమ్ మళ్ళీ ఒక పూస తీసుకుంటాం, అది కార్డ్బోర్డ్ పైకి అనుకుంటాం, మళ్ళీ కింది నుంచి గుచ్చుకుంటాం, అంతే. ఇలా స్ట్రైట్గా అనేసుకోవాలి. అలా కంటిన్యూగా మనం చూడండి ఎలా తీసుకుంటున్నానో. పూస తీసుకున్న ప్రతిసారి మనం కార్డ్బోర్డ్ పైకి అనేది కంపల్సరీ మనం తీసుకొని వచ్చుకోవాలి. ఎందుకంటే అది పక్కకు పోకుండా ఉంటుంది, మనకి ఈజీగా ఉంటుంది అనమాట లాస్ట్లో. అందుకని చెప్తున్నాను కార్డ్బోర్డ్ పైకి తీసుకోండి అని. ఇలా కంటిన్యూగా మనం తిప్ ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. పూస ఎక్కించుకోవటం, ఆ పూసని కార్డ్బోర్డ్ పైకి తెచ్చుకోవటం, అలా మళ్ళీ కింద బీడ్ నుంచి బీడ్ లోపల నుంచి కుచ్చుకోవటం, మళ్ళీ పైకి అనుకోవటం, నెక్స్ట్ దాన్ని సరి చేసుకోవటం. అలా కిందికి వెళ్ళినప్పుడు ఏంటి అంటే మళ్ళీ బీడ్ని పైకి అనుకునేలాగా మనం చూసుకోవాలి. అలాగే ప్రాసెస్ మొత్తం కంటిన్యూ చేయాలి. ఇలా ట్వంటీ రౌండ్స్ తీసుకుంటే మనకి కుచ్చు అనేది కొంచెం లావుగా కనిపిస్తుంది, నీట్గా కూడా ఉంటుంది. ఇంకా కుచ్చు కొంచెం బాగా కనిపిస్తుంది. చూడండి ఇలా సరిగా చేసుకోవాలి. చేసుకోకపోతే ఏంటి అంటే ఒకటి పెద్దగా ఉంటుంది, ఒక థ్రెడ్ పెద్దగా, ఒక థ్రెడ్ చిన్నగా ఉంటుంది. అందుకని నేను సరి చేసుకోవాలి అని చెప్పాను. నెక్స్ట్ ఇలా ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి ఒకసారి, ఇది అయిపోయే ముందు మనం ఈ కార్డ్బోర్డ్ ఎలా తీయాలి అనేది ఉంటుంది కదా, ఏం లేదండి, మొత్తం అన్నీ ఒకటే చోటికి అనేసుకున్న తర్వాత చూడండి ఇలా మెల్లిగా ఇలా ఇలా పైన కింద ఇలా జరుపుకుంటూ వెళ్తే అది కార్డ్బోర్డ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇలా పూసలన్నీ ఇలా ఒకసారి చేత్తో ఇలా కిందికి అనుకోవాలి. నెక్స్ట్ ఈ దారం అనేది కింద ఉంటుంది కదా, మనకి లోపల సైడ్కి ముడి వేసేయాలి. ముడి వేసిన తర్వాత జరీ థ్రెడ్ కామన్ అండి, నేను అన్ని ప్రీవియస్ వీడియో వీడియోస్లో కూడా చెప్పాను కదా, అలాగే ఇది కూడా కామన్. నెక్స్ట్ తీసుకొని కింది నుంచి తీసుకొని ఇలా ఒక ముడి వేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ కింది నుంచి నీడిల్ తీసుకొని ఆ దారం నుంచి పెట్టి మళ్ళీ ఒక ముడి వేసుకోవాలి. అలాగే త్రీ టైమ్స్ వేసుకోవాలి. వేసుకుంటే కుచ్చు అనేది ఎక్కడికి పోకుండా నీట్గా ఉంటుంది.
నెక్స్ట్ ఇలా ఇంకా దా మిగిలిన దారం ఉంటుంది కదా, దాన్ని కొంచెం పైకి కట్ చేసుకోవాలి. ఎందుకంటే కుచ్చులో కరెక్ట్గా ఉంటుంది కదా. చూడండి ఎలా ఉన్నాయో ఇవి. నెక్స్ట్ సేమ్గా సేమ్ ఇలాగే అండి. మళ్ళీ నీళ్ళ నుంచి ఇలా తీసుకొని చూడండి ఎలా ముడి వేస్తున్నానో. ఇదిగో ఆ దారం నుంచి తీసుకొని అలా మనం ముడి వేసుకోవాలి. నెక్స్ట్ అంతే, పూస తీసుకున్నాను, కార్డ్బోర్డ్ కింద పెట్టేసుకున్నాను. మళ్ళీ సేమ్ ఇలాగే బీడ్ లోపల నుంచి పైకి తీసాను. ఒకసారి మీరు వీడియోని కొంచెం నీట్గా అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమైపోతుంది ఇది ఎలా వేసుకోవాలి అనేది. నెక్స్ట్ అంతే, ఈ ప్రాసెస్ మొత్తం అంతేనండి. ఒక బీడ్ తీసుకుంటాం, ఆ కార్డ్బోర్డ్ పైకి అనుకుంటాం, ఆ కార్డ్బోర్డ్ స్ట్రైట్గా పట్టుకొని దాని కింది నుంచి నీడిల్ తీసుకుంటాం, కింద కొంచెం పక్కకు పోతే దాన్ని నీట్గా స్ట్రైట్గా అనుకుంటాం. నెక్స్ట్ ఇలాగే దీన్ని అనేది కంటిన్యూ చేయాలి. మళ్ళీ ట్వంటీ టైమ్స్ ట్వంటీ రౌండ్స్ వచ్చే వరకు. ఇలా ట్వంటీ రౌండ్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే కుచ్చు ముద్దగా కనిపిస్తుంది, చూడడానికి బాగుంటుంది. మరి టెన్ అలా వేస్తే చాలా చిన్నగా ఉంటుంది, అంత లుక్ ఉండదు. అందుకని నేను ట్వంటీ అని చెప్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ వేయాలనుకుంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ట్వంటీ వేస్తున్నాను, సరిపోతుంది. ఇలా ఏ నెక్స్ట్ పూస తీసుకోవాలి. ఆ పూసని కార్డ్బోర్డ్ పైకి పెట్ అనుకోవాలి. మళ్ళీ కింది నుంచి బీడ్ బీడ్లో నుంచి మళ్ళీ నీడిల్ అనేది పైకి తీసుకోవాలి. ఇలా చూడండి, ఇలాగే సేమ్ ఎలా అయితే పూస బయట తీసుకుంటున్నాను, కిందికి అనుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ థ్రెడ్ బయటకు అనుకుంటున్నాను, కింద ఎక్కడైనా పక్కకి వెళ్తే ఇలా స్ట్రైట్గా చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. ఈ కుచ్చులు కొంచెం టైం టేకింగ్ అండి, బట్ చా చూడ్డానికి లుక్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం టైం అంతే. మామూలు కుచ్చులకి వీటికి కొంచెం టైం టేకింగ్ ఎక్కువ ఇది, అందుకని కొంచెం ఓపికగా వేసుకుంటే అయిపోతుంది. ఈ కుచ్చు లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఏంటి అంటే ఎప్పుడూ నార్మల్ కుచ్చులు కాకుండా అప్పుడప్పుడు కొంచెం వెరైటీ కూడా ట్రై చేయాలి కదా, అందుకని కొంచెం టైం టేకింగ్ అయినా పర్లేదు, నిదానంగా వేసుకోవచ్చు. అన్నీ ఒకటే రోజు వేయాలని ఏం లేదు కదా, కొన్ని ఒక రోజు కొన్ని ఒక రోజు అలా వేసుకొని కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకా కొత్త కొత్త డిజైన్స్ కోసం stay tune to our channel అండి. It's me Priya. Thank you for watching అండి. Thank you for your time and your support. ఇలాగే please like, share and subscribe అండి. Okay, bye. Thank you for watching.